సరే సార్, చెప్తలే. ఓకే, సరే సార్. దారుణం అయితే.
రాజకీయం తెలియదానా మీకు? అన్నీ తెలుసు రాజకీయము. అవి రెండు బయట చేస్తారు, బయట రెండు బత్తీలు చేస్తారు.
మీ ఇంటికాడ ఇటే ఉన్నా అసలు.
హలో అంకుల్ ఇక్కడ నెంబర్ తిరుగుతున్నాము.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
అనకుండా వికలాంగులను కూడా చూడకుండా 500 మంది పోలీసు వాళ్ళని అర్ధరాత్రి రప్పించి ఇళ్ళకి బయటికి వెళ్ళకుండా వాళ్ళని ఇళ్ళకి దొబ్బి కొందరిని కొట్టి దౌర్జన్యంగా ఇవన్నీ కూల్చడం జరిగింది. ఆ మూల్యం చెల్లించక తప్పదు. రాబోయే రోజుల్లో మళ్ళీ టీఆర్ఎస్ఏ వస్తుంది, తప్పకుండా అది కూలిపోతుంది అనేది.
చూడండి, చెయ్యి పడదు. ఇక్కడ చూడండి, ఈమె చూడండి, ఈ పాప చూడండి, ఈ పాపను చూసి ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఈ కాలు చూడు. ఈయన ఇల్లు కూడా కొడతారే. ఇగో, ఇది చూడు. చూడు. ఇట్లాంటి కాళ్ళు ఉన్నాయని ఇల్లు కూడా కొడతారా? ఇంత అన్యాయం. చూడు, అది ఏమన్నా కాళ్ళు చెప్పు పాపం నువ్వు.
ఏడ వండుకోవాలి, ఏడ తినాలి, ఏడ వండాలి?
ఏం భయపడకులేమ్మా, భయపడకులేమ్మా, చేస్తాను.
నాకు ఇక్కడ ముందర
యాక్టివ్గా ఉండు అప్పుడు,
ఇప్పుడైతే వాడు
ఎందుకు ఇచ్చినాము? మీరు ఇండ్లు ఉన్నారని నీళ్ళ లైన్ ఇచ్చినాము. మీరు ఆఫీసర్లో చెప్పేది ఉంటుంది సార్, మేము నీళ్ళ లైన్ ఇచ్చింది గవర్నమెంట్ వేసింది కదా. ఏ గవర్నమెంట్? టీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే మాకు ఉండనికనే కదా.
అవును సార్, మీరు అన్ని సౌకర్యాలు కల్పించారు. అది మండి ఈ గల్లీ ఉండరాదని వేరే ప్లాన్ మీద చేసిండ్రా?
ఏం కాదు, మీరు ధైర్యంగా ఉండండి. మాట్లాడండి.
ఇప్పుడు ఈ వెలకులో ఉంటే మేము ఏ రోడ్డు మీద పడాలి? నా కోడలు కాకపోతే ఇప్పుడు ఎక్కడ పోవాలి?
ఈనమ్మా, ఈ నీళ్ళు ఎందుకు ఇచ్చినాము? మీరు ఉండనికనే కదా. మీరు అడగరా? ఈ నీళ్ళు వేసింది కదా గవర్నమెంట్, గవర్నమెంట్ నీళ్ళు వేసి నల్లా ఇచ్చింది కదా మాకు. రోడ్లు వేసింది, కరెంటు స్తంభాలు పెట్టింది, స్ట్రీట్ లైట్ పెట్టింది, కరెంటు మాకు కనెక్షన్ ఇచ్చిండ్రు, నల్ల ఇచ్చిండ్రు. నల్ల ఇచ్చిన తర్వాత దొంగ ఇల్లు ఎట్లయితే అడగొద్దా గవర్నమెంట్? అది వాళ్ళ పడుతుంది. అదంతా ఇట్లా అమాంతంగా ఉందంట. నువ్వు అటు పోకు, ఇటు పోకు, ఏం పోకు. ఇగో, ఇక్కడనే చూపెట్టుకొని ఉండండి. మీ జాగాలో ఏం చేస్తారు? మీ జాగాలు మీవే. ప్రభుత్వంతో మాట్లాడతాం, మీరు కొద్దిగా ఓపిక పట్టుకొని మళ్ళీ మేము వస్తాం. ఇలాంటి అరాచకం అనేది నడవదు. పేదోళ్ళకి మేము నోటీస్ ఇచ్చినామన్నా? నోటీస్ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు.
ఒక నెల బెదిరిస్తే బాబుకు చెప్పిన ఇప్పుడు వచ్చింది బిడ్డ ఇంటికి.
నోటీస్ ఇవ్వలేదు. ఎంత చేసి బుల్డోజర్తో చంపుతారా చంపని? రాని పట్టు. ఈమెకు రెండు కళ్ళు కనపడవు.
సంవత్సరమా సార్ కట్టుకొని పిలిపిండ్రు సార్, రాత్రులు తరిమి తరిమి కొడుతున్నారు సార్. అన్ని
నాశనం చేసిర్రు. మీరు భయపడకండి, మేము 100% మీకు కట్టిస్తాం, నమ్మండి. మీరు మేము వచ్చినప్పుడు మీకు కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం, నీళ్ళు ఇచ్చినాం, అన్ని ఇచ్చినాము. ఉన్నారు ఇట్లే చిన్న గుడిసె ఈయనే ఉందండి.
అండ్ కాళ్ళు లేవు సార్, భార్యకు
బ్లైండ్, ఇద్దరు బ్లైండ్. ఈ బాబు కూడా బ్లైండ్. ఈ బాబు కూడా బ్లైండ్.
సింగల్ ఉన్న వాళ్ళకు నార్మల్గా ఏదో ఒకటి.
మీరేం వరి కాకండి, గవర్నమెంట్తో ఇదే గవర్నమెంట్తో కట్టిస్తాం. వాళ్ళు వినకపోతే మళ్ళీ మేము వచ్చినాక మేము కట్టిస్తాం. ఇక్కడనే డబుల్ బెడ్రూమ్ వాళ్ళు కట్టినాం కదా. ఎవరమ్మా?
కొద్దిగా అందరు బ్యాక్ రండి ప్లీజ్.
మీరేం బాధపడకండి, మీ ఇక్కడే ఉన్నారు మీరు. ఏడవద్దు, ఏడవద్దు, ప్లీజ్ ప్లీజ్. నేను చెప్తున్నా కదమ్మా, నేను మాట ఇస్తున్నా కదా, ఖచ్చితంగా ఇక్కడనే కట్టిస్తాను. మిమ్మల్ని ఎవరు ఏం చేయరు, ఉన్నారు. ఏమైతుంది అవుతుంది కానీ ఏం పని పడుతుంది, ఏం చేస్తారు చేయండి. మేము ఉన్నాం కదమ్మా, మేము ఉన్నాం, మాట్లాడదాం కదా. ఇది ఎక్కడ న్యాయం ఉంది? నోటీస్ ఇవ్వకుండా, చట్టంలో నోటీస్ ఇవ్వకుండా ఏం చేయకుండా.
నోటీస్ కూడా ఇవ్వలే సార్ వాళ్ళు.
మీరేం భయపడకండి, రోడ్లు వేస్తాము, ఇండ్లు కట్టి ఇక్కడనే ఇల్లు కట్టిస్తాం, పక్క ఇక్కడనే ఇల్లు కట్టిస్తాం. ఏం వరి కాకండి, ఏం భయపడకండి.
ఈయన సార్ రేపు సార్
ఏం చేస్తారు? చంపేస్తారా?
సార్ ఈయన రేపే గృహప్రవేశం మొత్తం నాశనం చేసిండ్రు సార్. అప్పు చేసి కట్టుకున్నాడు సార్. ఏం రోడ్డు మీద కూరగాయలు అమ్ముకునే సార్, రోడ్డు మీద కూరగాయలు అమ్ముకునేట ఆయన సార్.
కూరగాయలు అమ్ముకుంటారు
రోడ్డు
600. మీరేం భయపడకండి.
నీ పేరు మనీ వస్తావు, నీకు చేసి పోతావా, నీకు రానియకపోతే చేయలేదు సార్ నాకు.
కొంచెం ఏడవకండి,
పింఛను కూడా చేయలేదు సార్.
మెల్లగా మెల్లగా సార్, సార్ జరగండి సార్, రాని మెల్లగా పక్కకు జరగండి.
ఎదురమ్మా, ఇగో ఇంతకన్నా ఎక్కువ ఏం చేయలేరు.
కాదు.
కొంచెం వాళ్ళ కట్టేస్తారు.
చదువుకోలేదు, చదువుకోయినా పని చేసి తిరిగి వచ్చిన చూస్తున్నా చూస్తున్నా చూస్తా మా బిడ్డ మొగుడు పింఛను కూడా చేయకపోయారు సార్ మాకు.
కొద్దిగా డౌన్ చేసుకో మహేష్.
లేకులే కానీ ఏం చేయలేదు సార్.
ఉన్న ఇంట్లో కట్టేసి
మళ్ళీ వస్తామని చెప్పిపోయింది సార్. ఏదో భయం అయిపోయింది మాకు. మాకు బట్టలు
బట్టలు ఉన్నాయి కదా మరి.
ఉన్నాయి, ఉన్నాక కూడా ఇది చేస్తున్నారు సార్. ఇది చేసిపోతున్నారు. బయట చిలుకలు పెట్టి చేస్తున్నారు.
మీరు పక్క జరగండి.
పైన గోడ మొత్తం.
ఎవరు అది వాళ్ళ పట్టు వస్తుంది.
నువ్వు ఇంటికి పోయి ఇట్లా
చెప్పలేదు ఇట్లా
ఆడ బ్లైండ్స్ ఉన్నాయి సార్ లోపల సైడ్.
అదంతా ఇట్లా మారకంగా
రెండో అక్కడ
రోజు పేదలకు నోటీస్ ఇచ్చిరేమన్నా?
ఏం చేయలేదు సార్, ఏం చేయలేదు.
నోటీస్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
ఒకనాడు బెదిరిస్తే మా బాబుకు చెప్పిన ఇట్లా వచ్చింది బిడ్డ ఇంటికాడికి అని చెప్పిన.
నోటీస్ ఇవ్వలేదు, ఏం లేదు. ఆ రకాయకి వచ్చి కూలగొట్టేసారు.
ఏం లేదు, దొంగల్లాగా వచ్చింది సార్. దొంగ ఓన్ వచ్చి ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది ఎక్దమ్.
ఇప్పటికి ఏం కాదు, ఏం చేయరు. మీరు భయపడితే చేసి కూలగొట్టింది కదా, అయిపోయింది, వాళ్ళ కసి అంతా పోయింది. చేయను, ఎంత చేస్తే చేయను.
వాడు వర్క్ మైండెడ్.
బ్లైండ్ మీరందరూ రానికి రండి. ఇందో ఆ వికలాంగులు బ్లైండ్ వాళ్ళని మన కొంచెం అందరిని ముందర పెట్టండి, తులకండి వాళ్ళందరినీ
ఆ మనవి కూడా
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇది చూడు మరి.
నేను కాంగ్రెస్ నమ్మలే, నేను నిన్నే నమ్మింటి.
మరి ఏం చేద్దాం చూడు, కాంగ్రెస్ కోట వేసి
ఇప్పుడు ఉన్న ఇల్లు కూలగొడితే మేమేం కావాలి? ఇప్పుడు వర్షం పడ్డది, మా పిల్ల కాన్పుకుంది, నేను ఎక్కడ పోవాలి? నా కోడలు కాన్పుకుంది.
ఏం భయపడడం, కూలగొట్టరు, మేము ఉంటాం, వస్తాం.
మాకు కాళ్ళు
మీరు ఆగండి, వీళ్ళని ఎవరిని ఈయన ఉండమని. శ్రీవాణి, ఈమె కూడా రెండు కళ్ళు కనపడవు. నీ పేరమ్మా?
Balamani sir.
Balavani. ఈమె హ్యాండిక్యాప్డ్. ఇక్కడ ముందుకురా.
Blind sir, blind Anitha sir.
Shiva. అమ్మా Anitha, చూడండి దగ్గరమ్మా, రెండు కళ్ళు కనపడవు.
Anitha blind sir. మా ఇల్లు కూలగొడితే మేము ఏడుండాలి సార్ నైట్? ఇప్పుడు ఏడుండాలి?
ఇక చూడండి, ఈ కాలనీయే హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ కాలనీ. ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా, వికలాంగులు, దళితులు, హ్యాండిక్యాప్డ్, బ్లైండ్. ఈమె 15 సంవత్సరాల నుంచి 100కు 100% బ్లైండ్, వికలాంగులు, పేద వర్గాల వాళ్ళు ఉన్నటువంటి ఈ కాలనీలో అర్ధరాత్రి 1 గంటకు ఫోన్లు గుంజుకొని జేసీబీలు పెట్టి మొత్తం గులగొట్టిందంటే ఇదేమన్నా బంజారాహిల్స్లో, జూబ్లీహిల్స్లో కోటీశ్వరులు ఉండేటువంటి కోట్లాధిపతుల వీళ్ళంతా.
ఇంత అన్యాయమా? అసలు కనికరం ఎట్లా రాలేదు? వీళ్ళని చూస్తే ఏడు పెట్ట రాలేదు. వీళ్ళని చూస్తే 15 సంవత్సరాలు వీళ్ళు, 15 సంవత్సరాలు వీళ్ళు ఈ ఇంట్లో ఉంటే ఈ చిన్న పిల్లని ఇప్పుడు ఎక్కడ పోవాలి? ఈ చిన్న పిల్ల ఎక్కడ పోవాలా? ఇంత దారుణమా? ఇద్దరు ఆడపిల్లలు, ఈమె ఎక్కడ పడుకోవాలా? 15 సంవత్సరాలు పైసా పైసా ఈమె ఇద్దరు బిడ్డలకు 5,000 రూపాయల పెన్షన్ వస్తే, 3,000 రూపాయల పెన్షన్ వస్తే, 3 3 6,000 రూపాయల్లో హత్య సాధింపు చర్య అని. వికలాంగులు కనికరం లేదా? ఇక్కడ ఉన్నటువంటి దళితులపైన కనికరం లేదా? ఎక్కడ ఇదెంత ఇంత దుర్మార్గం ఇది?
చిన్న ఇల్లు కట్టుకున్నాం సార్, పెద్దది కూడా కట్టుకోలేము.
ఒక 2 రూమ్లు వేసుకున్నారు, ఒక్క రూము, ఒక్క రూము.
వెనకాల ఉన్నాయి చూడండి సార్,
ఇది నిన్న మొన్న వేసుకునే కాదు, 15 సంవత్సరాల నుంచి ఉన్నాయి వీళ్ళకు. పట్టా సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి. ఒకవేళ ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైనా బాగా కోటీశ్వరులు ఉన్నారనుకో, కూలగొట్టండి, యాక్షన్ తీసుకోండి. మేము కరెంటు లైన్లు వేసి, వాటర్ లైన్లు వేసి, కరెంటు బిల్లు కట్టి, మున్సిపల్ హౌస్ ట్యాక్సులు కట్టి 15 ఏళ్ళ నుంచి ఉండేటువంటి నిరుపేదలను, బ్లైండ్లను, వికలాంగులను అర్ధరాత్రి మీరు కాల్ చేపించి ఎలగొడితే వీళ్ళను అడిగేటోడు ఎవ్వడు లేడనా? ఏంది ఇది? ఇదేంది ఇది? ఒకవేళ గవర్నమెంట్ భూమి అనుకుందాము, మళ్ళీ చూడండి, ఈ పట్టాలు ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చింది.
ఇప్పుడు వచ్చినాకప్పుడు అదే పోయింది.
మరి ఇప్పుడు ఆగు బాబు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పట్టాలు ఇచ్చిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చిండ్రు. మేము ఉన్నప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, వాటర్ లైన్ ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాము, నీళ్ళు ఇచ్చినాం. మేము కరెంటు నీళ్ళు ఇస్తే వాళ్ళు వాళ్ళ పైసలతో బతుకు 2 రూమ్లు వేసుకొని బతుకుతున్నారు. మళ్ళా కూలగొట్టడంలా ఎంత దుర్మార్గం, పాపం తగులుతుందమ్మా మిమ్మల్ని ఎవరైతే కూలగొట్టినరో. గారన్నా మరి కలెక్టర్ గారన్నా చూసి కూలగొట్టమని ఇన్ని ఇండ్లు 70 ఇండ్లు కూలగొడుతున్నప్పుడు మరి ఈ ఇండ్లు వాటర్ లైన్ ఎందుకు వేసిండ్రు, కరెంట్ ఎందుకు ఇచ్చిండ్రు, అప్పుడు కట్టేటప్పుడు ఏం చేసిండ్రు, పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు, పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు, పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు? పట్టాలు ఇచ్చినప్పుడు, పట్టాలు ఇచ్చిన తర్వాత మీరు ఇవ్వకపోతే కట్టుకున్నారు. గీళ్ళ మీద నా ప్రతాపము, వికలాంగుల మీదనా?
మరి అధ్యయనం సార్, మేము
ఇగో ఇగో మీరు భయపడకండి, భగవంతుడు అంటూ ఉన్నాడు. మేము అధికారంలో ఉన్నప్పుడు పేదోళ్ళు ఇల్లు కూల్చలేదు, మేము సాయం చేసినాం. ఇక్కడ ఎక్కడ మరి దీని వెనకాల ఎవరు ఈ వికలాంగుల బ్లైండ్ కాలనీ ఎవరు కూలగొట్టడానికి ఎవరు ప్రోద్బలం చేసిండ్రో భగవంతుడు శిక్షిస్తాడు ఒకటి. మళ్ళీ మళ్ళీ మేము వస్తాం, 100కు 100% మీకు ఇండ్లు కట్టించి సిమెంట్ రోడ్లు వేసి మీకు బ్రహ్మాండంగా చేస్తాం. ఇప్పటికైనా కలెక్టర్ గారు వచ్చి చూసి వెరిఫై చేసి, ముఖ్యమంత్రి గారు కొంత సొంతం జిల్లాలో ఇట్లా వికలాంగుల పైన దళితుల పైన దాడి జరిగి బయటపడేస్తే మరి మీరు వెంటనే దీని మీద ఎంక్వైరీ చేయించి పట్టాలు లేకపోతే వాళ్ళకి పట్టాలు ఇవ్వండి, పట్టాలు ఉంటే వాళ్ళకి నష్టపరిహారం కట్టించి మళ్ళీ ఇండ్లు కట్టించి ఇవ్వాల. వాళ్ళకి యాజ్ టీజ్గా మళ్ళీ ఇండ్లు కట్టించి రోడ్లు వేసి వాళ్ళకి అప్పచెప్పాలా. లేనట్లయితే ఖచ్చితంగా వీళ్ళ ఉసురు గ్యారెంటీగా తగులుతుంది. మీరు కట్టియకపోతే మీరు ధైర్యంగా ఉండండి, మళ్ళీ మేము వస్తాం, 100% మేము కట్టిస్తాం. రాత్రికి పడుకోవడానికి వసతులు ఏర్పాటు చేయాలి, తిండి ఏర్పాటు చేయాలి. మళ్ళీ ప్రభుత్వమే వీళ్ళకి ఇండ్లు కట్టించి ఇవ్వాలి. కావాలనుకుంటే ఈ కాలనీకి ఏదైనా పేరు పెట్టుకోండి, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు కదా, ఇక్కడే కట్టించేయండి, ఇక్కడనే కట్టించి వాళ్ళకి చేయండి. పేదవాళ్ళపైన ఇట్లా చేయడం అనేది ఉన్న ప్లేస్లు వాళ్ళ ప్లేస్లో వాళ్ళు 15-20 ఏళ్ళ నుంచి ఉంటున్నారు, వాళ్ళ ప్లేస్లో వాళ్ళకు కట్టించి ఇవ్వాలి. ఏదున్నా కూడా పేదవాళ్ళ మీద మనం చేయడం అనేది, పేదవాళ్ళపైన ఇట్లా దౌర్జన్యం చేయడం అనేది, వాళ్ళు ఎవరు అడగరు కదా అని అర్ధరాత్రి వచ్చి దాడి చేయడం అనేది చాలా తప్పది. దీని మీద ఎవరు కారకులైనా అది క్షమించరాని అటువంటిది. ఇది జనరల్గా ఏదైనా కంప్లైంట్లు వచ్చినా అధికారులు వెరిఫై చేసి వాళ్ళకు న్యాయం చేయాలి తప్ప వాళ్ళని కూలగొట్టి రోడ్ల మీద పడేస్తే ఇప్పుడు ఏమొస్తుంది? వాళ్ళు ఎవరు చెప్పుకోరు, ఎవరు ప్రాణం పోతుంది, దానికి ఎవరు బలి అవుతారు చెప్పండి. మీడియా మిత్రులు కూడా దయచేసి గమనించారు, మీకు కూడా పిల్లలు ఉన్నారు, ఇంతమంది చిన్న పిల్లలు. ఇప్పుడు ఈమె కూడా ఎక్కడ పోయి పడుకుంటా చెప్ప.